కాలనీకి షిఫ్ట్ చేస్తే సరిపోతుంది.
హోటల్ పెట్టడం ఇది అదే ఆడ తర్వాత కుండల బజార్లో కూడా బాగా దారుణం.
ఆ కుండల బజారే మెయిన్ బాగా డౌన్ ఉంటుంది సార్, అదే ప్రాబ్లం.
ప్రియదర్శిని కాలనీ కూడా బాగా వచ్చేసింది ఈరోజు.
ప్రియదర్శిని కాలనీ, రెండు బజార్
ప్రియదర్శిని కాలనీ కూడా బాగా వచ్చింది.
బాగా పర్లేదు. 43 ఉంది సార్. 43 కూడా ఉన్నాయి సార్. 43 3లో ఎక్కువ ఉన్నాయి, 3లో ఎక్కువ ఉన్నాయి. అది పల్లంగానే ఉంటుంది కదా, ఈ నీళ్ళన్నీ అటు వెళ్ళి అటు వెళ్ళి వెళ్తాను.
ఇక్కడ నుంచి 43 సార్. కాకపోతే ఓటింగ్ మొత్తం 42 సార్.
ఓటింగ్ ఏడా 42 కదా అది.
ఈ రోడ్డు ఎండింగ్ సార్.
మనకి ఇదిను అది రెండేనా?
ఈ సెట్ సార్. ఇక్కడ నుంచి కొండల బజారు, ప్రియదర్శిని కాలనీ, రైతు బజార్ రోడ్డు, పోలీస్ కాలనీ, లలితా నగరు.
లలితా నగర్ పోలీస్ కాలనీ లేవున్నా నీళ్ళు. లొకేషన్
కుండల బజార్లో ఉన్నాయి.
కొండల బజార్ ఫుల్గా ఉన్నాయి.
కొండల బజార్ ఉంది సార్, పక్కన ప్రియదర్శిని కాలనీ ఉంది.
ఏమయ్యా అదొకటి ఇది
అలాగే సార్, అలాగే
నీకు అదొకటే ప్రాబ్లం.
విషయం ఏంటంటే అండి, అక్కడ మెకానిక్ షాపులు బలూరు పేరుతో ఆయిల్ కాలువలో వేస్తారు.
అలాగే అలాగే.
ఆ నీళ్ళన్నీ సబ్బులు జరుగుతాయి, రోగాలు వస్తాయి. బ్లీచింగ్ ఏం
మధ్యాహ్నం మొత్తం తీసుకున్నాను.
బ్లీచింగ్ కూడా ఏమి రోగాలు వస్తాయా?
చెప్తాను, ఆఫీసర్లు చెప్పాలి.
ఆ?
నేను శానిటరీ ఇన్స్పెక్టర్నే కదా. నా నీళ్ళు పైన వాటర్ ఫ్లో ఉందండి, ఆ ఫ్లో తగ్గితే కానీ ఈ నీళ్ళు తగ్గవు.
కాదు, నీళ్ళు ఎందుకు తగ్గట్లేదు సార్? ఎందుకు తగ్గట్లేదు?
ఆ పైనుండి వాటర్ చాలా ఉందండి, ఆ వాటర్ అంతా కిందకి దిగే కొద్దీ ఇక్కడ వాటర్ అంతా తగ్గిపోతుంటుంది.
ఆ, ఆ.
అది కిందకి వెళ్ళే కొద్దీ కొంచెం మెరగ్గా ఉంటుంది, ఇది డౌన్గా ఉంది కాబట్టి ఆ మెరకలో నీళ్ళు వెళ్ళే కొద్దీ డౌన్ తగ్గిపోతుంది.
నిన్న తగ్గిపోయాయి నీళ్ళు, మళ్ళీ ఈరోజు వచ్చాయి.
మరి తెలియదండి,
ఎందుకు? ఎక్కడో అందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు, బయట నుంచి ఎక్కడో నీళ్ళు వస్తున్నాయి అంటున్నారు. ఏంటి పరిస్థితి?
తెలియదండి నాకు.
అంటే మీరు శానిటరీ ఇన్స్పెక్టర్ కదా,
అదే నేను ఈ డివిజన్ వరకే కదా, నాకు మిగతాదంతా నాకు తెలియదు.
నీళ్ళు ఎందుకు పెరుగుతున్నాయి అనేది?
నాకు తెలియదు.